తప్పకుండా మంచి స్థానం ఉంటుంది. తప్పకుండా వాళ్ళు ఎవరైతే ఎలక్షన్లో పనిచేస్తారో వాళ్ళందరితో పని చేయించుకునే విధంగా నేను ఉంటానని తెలియజేసుకుంటున్నా. ఈరోజు RAYACHOTY నియోజకవర్గంలో ఎన్నో పెండింగ్ పనులు ఉన్నాయి. గత 57 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కంటే ఇక్కడ జరిగిన అక్రమాలు ఎక్కువగా ఉన్నాయి. దాన్ని ఒకసారి నెమరేసుకుంటే గత నెలలుగా ఎన్నో కష్టాలు ఓర్చుకొని తెలుగుదేశం పార్టీ సైనికులుగా అందరూ ఈరోజు ముందు ఎలక్షన్లకు ముందరికి సన్నద్ధమవుతూ ఉంది. సోదరులారా, మన ముందు ఉన్న ఉద్దేశాన్ని, మనకు రేపు జరగబోయే కార్యక్రమాలందరూ మీ వంతుగా మీరు ముందుకొచ్చి పార్టీని నడిపిస్తే తప్పకుండా ఇక్కడ మనం విజయం సాధిస్తాం. ఈరోజు ఇక్కడ ఈ సమావేశంలో మొట్టమొదటిగా ఫస్ట్ ఓపెనింగ్గానే సంబేపల్లి మండలం నుంచి అడవికంపల్లి ఎంపీటీసీ గారు రామరాజు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఆకర్షితులై వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇలాగే ఈ 50 రోజుల్లో తప్పకుండా మన ముందరున్న లక్ష్యం ఒకటే, ఎందరైతే వైసీపీ పార్టీలో పోయినసారి గెలిచారో వాళ్ళల్లో ప్రతి ఒక్క మండలం నుంచి సర్పంచులు అయితేనేం, ఎంపీటీసీలు అయితేనేం, పూర్వం సర్పంచులుగా ఎంపీటీసీగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే RAYACHOTY పట్టణంలో కౌన్సిలర్లుగా ఉన్నారు. చాలామంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిధులు లేక వాళ్ళు ప్రజలకు సమాధానాలు చెప్పుకోలేక పల్లెల్లో తిరగలేని విధంగా చాలామంది ఉన్నారు. అలాంటి వారందరూ ఈరోజు ముందుకు వస్తే చాలా బాగుంటుంది. సోదరులారా, ఇంకా మీకు 2 సంవత్సరాల టర్మ్ ఉంటుంది కాబట్టి.